అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ అందరి ముందు ఒక సరికొత్త కథతో వచ్చాను. అదే Motamarri Anuradha గారి ప్రేమించే మనుషులు నావెల్తో. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. పదవ తరగతి చదువుతున్న వంశీకృష్ణ ఇంట్లో నుండి పారిపోయి పట్నం వచ్చాడు. ఇంట్లో సవతి తల్లి బాధ తట్టుకోలేక ఇలా పట్నం వచ్చాడు. ఐదు సంవత్సరాల క్రితం అమ్మ చనిపోతే సంవత్సరం తర్వాత నాన్న మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. ఈ నాలుగు సంవత్సరాల్లో పినతల్లికి మరో ఇద్దరు సంతానం కలిగారు. ఆమె, ఆమె పిల్లలు, ఆమె షోకులు అవే సరిపోతాయి. వంశీకృష్ణను ఏమాత్రం పట్టించుకోదు. పైగా ఊరికే కోపడుతూ ఉంటుంది. ఈ పని చేయలేదా, ఆ పని చేయలేదా అని తిట్టిపోస్తూ ఉంటుంది. ఆవిడ చెప్పిన అన్ని పనులు చేస్తున్నా తృప్తి ఉండదు అనుకున్నాడు వంశీకృష్ణ. పినతల్లి అప్పుడప్పుడు చీపిరికట్ట తిరిగేసి కొడుతూ ఉంటుంది. నాన్న జేబులో నుండి కొన్ని డబ్బులు దొంగతనం చేసి ఇంట్లో నుండి పారిపోయి వచ్చాడు. టికెట్ లేకుండా రైల్లో ప్రయాణం చేసి వచ్చాడు. సిటీలో దిగాక అలా అలా నడుస్తూ తన దగ్గరున్న డబ్బులతో అక్కడక్కడ కొనుక్కొని తింటూ తిరుగుతూ ఉన్నాడు. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కింద కొందరు పడుకుని ఉన్నారు. వాళ్లతో పాటు వంశీకృష్ణ ఉన్నాడు. ఒకరోజు పర్వాలేదనిపించింది. మరుసటి రోజు తన పక్కన ఉన్న వాళ్ళంతా ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళుతున్నారు. కొందరు బిచ్చం అడుక్కుంటున్నారు. కొందరు ఏదో దొరికిన పని చేసుకోవడానికి వెళ్తున్నారు. వంశీ కూడా ఏదైనా పనిలో చేరుదామని చూస్తూ ఉన్నాడు. వాళ్లను వీళ్లను అడుగుతూ ఉన్నాడు. పిల్లోడు చిన్నోడు ఏం పని చేస్తాడు అని కొందరు తమలో ప్రశ్నించుకుంటున్నారు. కొందరు పైనికే అడుగుతూ ఉన్నారు. బాబూ, ఇంతకుముందు ఎక్కడైనా పని చేశావా? ఇప్పుడు ఏం పని చేయగలుగుతావ్ అని ఇలా ప్రశ్నిస్తున్నారు. తెచ్చుకున్న డబ్బులు రెండు రోజులలో ఖర్చయిపోయాయి. ఎలా ముందుకు సాగాలో కూడా వంశీకృష్ణకు తెలియట్లేదు. పని కొరకు అక్కడా ఇక్కడా తిరిగి వస్తూ మళ్ళీ అదే ప్రాంతానికి వచ్చి పడుకుంటూ ఉన్నాడు. రోజూ ఒకే ప్రాంతానికి వస్తూ ఉన్నాడు కనుక చుట్టుపక్కల కొంతమంది పరిచయం అవుతున్నారు. నెమ్మదిగా వివరాలు అడుగుతున్నారు. తమ దగ్గర ఉన్న రొట్టెను అన్నము ఈ పిల్లవాడికి పెడుతున్నారు. బాబూ, ఇల్లు వదిలి చాలా తప్పు పనిచేశావు. మేమంటే చాలా సంవత్సరాల నుండి ఇక్కడ సిటీలో ఉన్నవాళ్ళమే. మాకు ఈ ప్రాంతం అలవాటైపోయింది. మేముండే గుడిసెలు గవర్నమెంట్ వాళ్ళు తీసేశారు. మాకు ఎక్కడ ఆశ్రమం లేక ఇక్కడ ఈ బ్రిడ్జి కింద ఉంటున్నాము అంటూ చెప్పారు.
వంశీకి కూడా ఇల్లు బాగా గుర్తొస్తుంది. నాన్న గుర్తొస్తున్నాడు. పినతల్లి కోపడుతూ ఉన్నా కానీ చెల్లి తమ్ముడు తన దగ్గరికి వచ్చేవాళ్ళు. వాళ్ళని అప్పుడప్పుడు ఆడించేవాడు. పిన్ని పెద్ద గొంతు వేసుకుని తనపైన రాక్షసిలా అరుస్తూ ఉన్నా కూడా ఆమె కొన్ని రూల్స్ పెట్టింది. ఎలాంటివి అంటే, పిల్లలందరూ ఒకేసారి తినాలి, లేదంటే గిన్నెలు మాటిమాటికి కడగలేను అంటూ కోపడేది. ఆ సమయానికి తినాలని అనిపించకపోయినా ఆమె తిట్లకు భయపడి వంశీకృష్ణ తమ్ముడు చెల్లితో పాటు కూర్చొని తినేవాడు. వాళ్ళిద్దరికీ పిన్ని గోరుముద్దలు పెడుతూ ఉండేది. తను దిక్కులు చూసుకుంటూ తినేవాడు. అమ్మ ఉంటే నాకు కూడా ఇలాగే తినిపించేది కదా అనుకునేవాడు వంశీకృష్ణ. ఆమె మాత్రం ఉరిమి చూస్తున్నట్టుగా ఉండేది. దిక్కులేమి చూస్తావు, ముందు తిను, మీ నాయన వచ్చే టైం అయింది, ఆయనకు భోజనం పెట్టాలి, ఇల్లంతా గలీజుగా ఉంటే బావుండదు అంటూ ఇవేవో చెప్తూ ఉండేది. తిని ఆ చిన్న పిల్లోడ్ని ఎత్తుకో, నేను పని చూసుకోవాలి అంటూ గట్టిగా కేకలేస్తూ చెప్పేది. ఇంట్లో మిగిలిన పనులు చేసుకుంటూనే వంశీకి పనులు చెప్పేది. ఆ ముందు రూంలో బొంతల పరుపు ఉంది, నువ్వు నీ చెల్లెలు తమ్ముడు ఆ బొంతల మీద పడుకోండి అంటూ ఆర్డర్ జారీ చేసినట్టుగానే చెప్తూ ఉండేది. తెల్లవారక ముందే పిన్ని నిద్రలేపేది, పాలు తీసుకుని రాపో అని. ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి, నీళ్లు కాగబెట్టు, నాన్నకు బాత్రూంలో నీళ్లు పెట్టు, మీ నాన్న స్నానం చేసి రాగానే నీవు స్నానం చెయ్యి, ఇలా ఎన్నెన్నో పనుల మీద పనులు అప్పచెపుతూ ఉండేది. స్కూలుకు పోయేంత వరకు పని. స్కూల్ నుండి రాగానే తన కొరకు పని ఎదురు చూస్తున్నట్టే ఉంటుంది. వచ్చావా, ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి అంటూ చెబుతూనే ఉంటుంది. చిరాకు పుట్టి ఇంట్లో నుండి వచ్చాడు. కాని ఇప్పుడు అనిపిస్తుంది, అక్కడ సమయానికి తినేవాడిని కదా, ఇక్కడ ఏదోలాగా ఉంది నాకు, ఇక్కడ పనులు కూడా దొరుకుతలేవే అనుకోసాగాడు వంశీ. తన పక్కన ఉన్న పెద్ద మనుషులు ఇలా చెబుతూ ఉన్నారు, మమ్మల్ని అంతా చూస్తూ ఉన్నావు కదా బిడ్డా, నీకక్కడ నాన్న కుటుంబం ఉంది, ఏదో మనస్పర్ధలతో ఇటు వచ్చాను అని అంటున్నావు. ఇక్కడ మాలో కూడా కొందరికి కుటుంబాలున్నాయి, కొందరికి లేవు. ఎవరైనా కానీ ఇక్కడ గూడులేని అభాగ్యులమే కదా.
మేము ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. ఏదో అడుక్కుంటూ వచ్చి ఇక్కడ ఈ బ్రిడ్జ్ కింద పడుకుంటున్నాము. మీ నాన్నకు నీపైన ప్రేమ లేదనుకోకు. ప్రేమ లేకుంటే మీ అమ్మ చనిపోయిన వెంటనే నిన్ను కూడా వదిలేసి వెళ్ళేవాడు. నిన్ను తన దగ్గర పెట్టుకునేవాడు కాదు కదా అని చెప్తూ ఉన్నారు. మీ నాన్న నీ కొరకు ఎంతగా వెతుకుతున్నాడో, ఎలా ఆరాటపడుతున్నాడో అంటూ ఆ పెద్ద మనుషులు చెప్పారు. పలు విధాలుగా నచ్చ చెప్పారు. చూడు బాబు, నిన్ను మీ ఊరికి తీసుకెళ్తాము. మాకు అక్కడ ఏదైనా తేడాగా అనిపించిందనుకో మళ్ళీ నిన్ను మాతో పాటు తీసుకుని వస్తాము. అక్కడ నీకు నచ్చి ఉంటానయ్యా అన్నావనుకో అక్కడ పెట్టి వస్తాము అంటూ బుజ్జగించినట్టుగా చెప్పారు. వంశీని పట్టుకుని ఇద్దరు బిచ్చగాళ్ళు వంశీ వాళ్ళ గ్రామం వచ్చారు. ఇంట్లో పిన్ని నాన్న లేరు. చెల్లి తమ్ముడు అమ్మమ్మ ఉన్నారు. అయ్యో నాయనా, ఇన్నాళ్ళు ఎక్కడికి పోయావు అంటూ అమ్మమ్మ బాగా ఏడ్చింది. నీవు కనిపించకుండా పోయేసరికి మీ పిన్నికి బాగా జ్వరం పట్టుకుంది. మీ పిన్నిని మీ నాన్న తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చాడు. ఈ చిన్నపిల్లలు దవాఖానాలో ఉండొద్దంటున్నారు. వీళ్ళని చూసుకోవడానికి నేను వచ్చాను అని చెప్తుంది అమ్మమ్మ. వంశీతో వచ్చిన పెద్దవాళ్ళు బయటికి తీసుకెళ్లి ఇలా చెబుతూ ఉన్నారు. ఆవిడ కోప్పడిందని నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. కాకపోతే తన ప్రేమను ఎలా చెప్పాలో తెలియలేదేమో. చూడు, నువ్వు కనిపించకపోతే ఆమెకు జ్వరం పట్టుకుందంటే ఆవిడకు కొంచెమైనా నీపై ప్రేమ ఉండొచ్చు కదా అని అంటున్నారు. అది పోని ఆవిడకి ప్రేమ లేదు అనుకుందాం. నీవు పట్టణానికి వచ్చాక పని కొరకు పలుచోట్ల తిరిగావు కదా. ఒకవేళ ఎక్కడైనా నీకు పని దొరికి నీ యజమాని నీ పిన్నిలాగా కోపిష్టి వాళ్ళుంటే ఏం చేసేవాడివి? మాటిమాటికైతే పని మారలేవు కదా. ఇంకెక్కడైనా అనుకూలంగా దొరికితే మారుతావు కదా. ఇది అంతే అనుకో. ఇక్కడ మీ పిన్ని దగ్గర పని చేస్తున్నాననుకో. మరికొన్ని సంవత్సరాలు చదువుకో, అప్పుడు నీకు ఎక్కడో అక్కడ ఉద్యోగం దొరుకుతుంది. ఇలాంటి పరిస్థితి లేకుండానే నీవు ధైర్యంగా దర్జాగా మీ నాన్నకు చెప్పి ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు ఆ పెద్ద మనుషులు. వంశీకి తను చేసిన పని చాలా తప్పు అనే సంగతి అర్థమవుతుంది. చుట్టూ ప్రేమించే మనుషులు ఉన్నారు, కానీ ఆ ప్రేమను తను అర్థం చేసుకోలేదు అనుకున్నాడు. బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. వాళ్ళు వంశీ కళ్ళు తుడిచి ఓదారుస్తూ ఉన్నారు. నీకు ఇక్కడ ఉండాలనిపిస్తే ఉండు, లేదా మాతో పాటు వస్తావా అని అడుగుతున్నారు.
వాళ్ళందరికీ దండం పెడుతూ వంశీ ఇలా చెప్పాడు. మీరు నాకు ఎంతో మంచిగా వివరించి చెప్పారు. నాకు తోడుగా ఇంత దూరం వచ్చారు. లేకపోతే నాకు అర్థమయ్యేది కాదు. నేను ఇక్కడే మా నాన్నతో ఉంటాను, కుదురుగా ఉంటాను అని చెప్తాడు వంశీ. ఆ ఇద్దరు మనుషులు వంశీని చూసి సంతోషంగా నవ్వారు. పద, మీ నాన్నకు నిన్ను అప్పచెప్పి మేము వెళ్ళిపోతాము, హాస్పిటల్కి వెళ్ళి మీ పిన్నిని చూద్దాము అంటూ వాళ్ళు దారిలో పళ్ళు తీసుకుని హాస్పిటల్కి వచ్చారు. పండ్లు పిన్ని చేతిలో పెట్టి పలకరించారు. ఆమె కూడా వంశీని చూసి సంతోషించింది. ఆ వచ్చిన ఇద్దరూ తమ వివరాలు పెద్దగా ఏమీ చెప్పలేదు. మీ అబ్బాయి అక్కడా ఇక్కడ తిరుగుతూ ఉంటే మా ఇంటి ఆడవాళ్లకు అనుమానం వచ్చి అబ్బాయిని చీరతీసి వివరాలు అడిగారు. మేము సహాయంగా వచ్చాము ఇక్కడ మీకు అప్పచెప్పడానికి అంటూ వంశీ చేతిని తండ్రి చేతిలో పెట్టారు. నాన్న వంశీని కౌగిలించుకుని ఏడుస్తూ ఉన్నాడు. కొడుకును అక్కున చేర్చుకుని రెండు చేతులతో ఆ పెద్దవాళ్లకు నమస్కరించాడు నాన్న. వాళ్ళిద్దరూ వంశీ భుజం తట్టి ఇక చల్లగా ఉండు నాన్న అంటూ దీవించి అక్కడి నుండి వెనక్కి వెళ్ళిపోయారు. వంశీ కన్నీళ్లు తుడుచుకుంటూ వాళ్లకు వీడ్కోలు చెప్పాడు. తనతో వాళ్లకు ఎలాంటి బంధుత్వం లేకపోయినా తనను తీసుకుని వచ్చి తన తండ్రికి అప్పచెప్పారు. ఇలాంటి ప్రేమించే మనుషులను నేను కలవకపోయుంటే మా నాన్న ప్రేమ నాకు అర్థమై ఉండేది కాదు అనుకుంటున్నాడు వంశీ. సో ఇదేనండి Motamarri Anuradha గారు రాసిన ప్రేమించే మనుషులు నావెల్. ఈ స్టోరీ మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇలాంటి కొత్త కథల కోసం మన channel the novel whisperer with Vinyani subscribe చేసుకోండి. అన్నిటికంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please please like, share and comment చేయడం మాత్రం మరవకండి. Thank you.